నమస్తే, welcome to KTV news. YSR Kadapa జిల్లా పోరుమామిళ్ల మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఐ పార్టీ నేతలు సిపిఐ మండల కార్యదర్శి రవికుమార్, సహాయ కార్యదర్శి కేశవులు యూరియా కొరతను అరికట్టి రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ నిరసనకు దిగారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో ఎరువుల కొరత పర్యవసానం యూరియా అందుబాటులో లేకపోవడం వల్ల రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారని, గతేడాది ఇదే సీజన్లో ఎటువంటి యూరియా కొరత సమస్యలు రాలేదన్నారు. ఈ సంవత్సరం మాత్రమే యూరియా సమస్య తీవ్రంగా ఉందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం యూరియా నిల్వలు ఉన్నాయని చెబుతున్నప్పటికీ రైతులకు అందటం లేదన్నారు. కేంద్రం నుంచి వచ్చిన యూరియాను 80% ప్రైవేట్ ఫర్టిలైజర్ షాపులకు తరలిస్తున్నారన్నారు. 20% మాత్రమే రైతు సేవా కేంద్రాలకు, ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాలకు సరఫరా చేస్తున్నారని అన్నారు. కార్యక్రమంలో సిపిఐ ఏఐటీయూసీ నాయకులు పీరయ్య, శ్రీనివాసులు, చెన్నయ్య, రంగాచారి, గురమ్మ, జ్యోతి, ఆదమ్మ, విశ్వాసమ్మ, షాహిదా పాల్గొన్నారు.
డీలర్లు వాళ్ళకి కఠినమైన చర్యలు తీసుకోవాలి. రైతులకు ఏమాత్రం కూడా యూరియా అందడం లేదు. లారీలు దించుతామని చెప్తున్నారు కానీ రైతులకు అందడం లేదు, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. తర్వాత ఒక మూట యూరియా తీసుకోవాలంటే మరి కొన్ని ఎరువులు వాళ్ళ ఫాస్ఫేట్ కానీ ఇంకోటి కానీ చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు మీకు వినతి పత్రం ఇస్తా ఉన్నాం. ఇది ఖచ్చితంగా అధికారులకు రైతులను ఆదుకోవాలని చెప్పి. ఓకేనా? యూరియాను అధిక రేట్లకు అమ్ముకున్న డీలర్లపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. వారి మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. ఆదుకోవాలి మండలంలో ఉన్న రైతులను వెంటనే ఆదుకోవాలి. మండలంలో ఉన్న రైతులను, ఈరోజు యూరియా లేక ఇబ్బంది పడుతున్న రైతులను, యూరియా లేక ఇబ్బంది పడుతున్న రైతులను
కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జిందాబాద్ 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 జిందాబాద్. పేదల ఐక్యత, శ్రమజీవుల ఐక్యత, కష్టజీవుల ఐక్యత. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. CPI CPI CPI.
ఆదుకోవాలి రైతులను వెంటనే ఆదుకో. యూరియా రైతులకు సరైన సరఫరా చేయని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, రైతులకు సరఫరా చేయలేని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, యూరియాను సమృద్ధిగా రైతులకు సరఫరా చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగ్గించాలి యూరియా రేట్లు వెంటనే. పార్టీ తగ్గించాలి యూరియా రేట్లను వెంటనే, తగ్గించాలి యూరియా రేట్లను వెంటనే. ఆదుకోవాలి మండలంలో ఉన్న రైతులను, ఆదుకోవాలి మండలంలో ఉన్న రైతులను, ఆదుకోవాలి మండలంలో ఉన్న రైతులను. చర్యలు తీసుకోవాలి. డీలర్లపై కఠిన చర్యలు తీసుకోవాలి. తగ్గించాలి అధిక రేట్లను వెంటనే. యూరియా మీద అధిక రేట్లను వెంటనే తగ్గించాలి. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి. యూరియా రేట్లు వెంటనే అధికంగా పెంచిన యూరియాను తగ్గించాలి యూరియా రేట్లను వెంటనే. అధిక రేట్లు అమ్ముతున్నటువంటి డీలర్లపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. అధికంగా అమ్ముతున్నటువంటి డీలర్లపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. భారత కమ్యూనిస్టు పార్టీ CPI ఆధ్వర్యంలో పోరుమామిళ్ళ మండలంలో రెవెన్యూ కార్యాలయం దగ్గర ఈరోజు ఈ ధర్నా చేపట్టడం జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మండలంలో అనేక మంది రైతులు యూరియా లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి ఆ యూరియా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రైతులకు సరఫరా చేయడం విషయంలో చాలా నిర్లక్ష్య ధోరణితో ఉందని కూడా మేము తెలియజేస్తూ ఉన్నాము. అందులో ఈ యూరియా కొంటే మరి ఆంక్షలు కూడా పెట్టడం జరుగుతూ ఉంది. వేరే ఎరువులు కొంటే తప్ప మేము యూరియా ఇవ్వడము జరుగుతుందని చెప్పి డీలర్లు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. గతంలో యూరియా 260 రూపాయలు మూట యూరియా ఉంటే ఈరోజు ఎక్కువగా అధిక రేట్లు పెట్టి 300 నుంచి 400 వరకు ఒక యూరియా బస్తాను అమ్మకం చేయడం జరుగుతూ ఉంది. మరి డీలర్ల మీద ఎందుకు అధికారులు చర్య తీసుకోలేకపోతూ ఉన్నారు? ఎందుకు రేట్లు తగ్గించి రైతులను మరి యూరియా సరఫరా చేయలేకపోతున్నారో ఒకసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మరి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఈరోజు రైతులు మండలంలో మరి పంటలు పండించలేకపోతున్నారు. కారణం ఏంటంటే ఈ ఎరువులు ఈ అధిక రేట్లు పెంచడం ద్వారానే రైతు ఈరోజు మరి పొలం పెట్టుకోలేక, పొలం పెట్టినా కానీ ఈ యొక్క రేట్లు ఎక్కువగా ఉండటం బట్టి ఆ దిగుబడి తీసుకోలేక ఇబ్బందులు పడుతున్న అవస్థలు రైతుల్లో జరుగుతూ ఉన్నది. ఈరోజు రైతులు కూడా పంట సరిగా లేక రాకపోక ఆత్మహత్యలు కూడా జరుగుతూ ఉన్నాయి, అప్పుల పాలవుతూ ఉన్నారు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించి ఈరోజు యూరియాను కానీ లేకపోతే ఎరువులన్నీ కూడా తగ్గించి మరి రైతులను ఆదుకోవాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.